సార్, చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ చట్టం సమానమే అని అంటారు. నిజంగానే ఆ, అల్లు అర్జున్ గారి కేసులో నిజంగానే చట్టం ఎవరికి చుట్టం కాదన్న వాదన నిజమైందా?
That's a good question అండి. Uh, అంటే నేను చూసిన ప్రకారం, ఇప్పటివరకు అంతా ఫాలో అవుతున్న ప్రకారం అయితే చట్టం అందరికీ చుట్టం కాదనే విషయం అయితే అది నిజము కాదని అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు చూసుకుంటే అల్లు అర్జున్ గారిని ఒకే రోజు అరెస్ట్ చేశారు, ఒకే రోజు రిమాండ్లో పెట్టారు, ఒకే రోజులో ఇంటరిమ్ బెయిల్ కూడా వచ్చేసింది ఆయనకి.
అవును.
మామూలుగా మీరు నేను ఉంటే అది సాధ్యం కాదు అది. I'm just being frank.
True true true.
Yeah, so that's what I'm saying.
Being as advocate మీరే చెప్పాలి. Yeah.
చాలా టఫ్ అది, అలా అంత ఈజీగా అవ్వదు అది ఒకే రోజు ఇవన్నీ అయిపోవడం. బట్ ఆయనకి అయ్యింది అది. అలాంటప్పుడు ఒక విధంగా చెప్పాలంటే హీస్ ప్రివిలేజ్డ్ అని అనాలి. సో మీరు అన్నట్టుగా అంటే ఆ, అది చట్టం అందరికీ చుట్టం కదనని I cannot tell that, but ఏంటంటే based on the facts of the case, అసలు నిజ నిజాలు ఏంటి కేసు దాని మీద, అండ్ అండ్ ఆయన ఆయన కౌన్సిల్ ఏదైతే ఆర్గ్యుమెంట్స్ పెట్టారో జడ్జి గారి ముందు అవి కూడా పరిగణలోకి తీసుకోవాలి.
ఎందుకు వెల్ నోన్ పర్సనాలిటీ, ఆయన పెద్ద హీరో అన్న.
And there are many factors at the same time. కొద్దిగా ఈయన సెలబ్రిటీ కాబట్టి కొద్దిగా వెసులుబాటు అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, అది నేను కాదనా.
Okay.
That will be there.
Sir, basic గా చట్టాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అంటే కోర్టుని బట్టి చట్టం ఉంటుందా? నాకు ఎందుకు ఈ డౌట్ వచ్చిందంటే నాంపల్లి కోర్టు ఏమో రిమాండ్ విధించింది, కానీ హైకోర్టు ఏమో బెయిల్ ఇచ్చేసింది. సో దీన్ని ఎలా చూడాలి మనం? అంటే కోర్టులని బట్టి అక్కడ జడ్జిల మైండ్ సెట్ ని బట్టి ఏమన్నా ఉంటుందా?
అలానే కాదండి, అంటే ఆ, ఆ టైంలో ఇప్పుడు వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ ఏదైతే ప్రెజెంట్ చేశారో దాన్ని బట్టి based on those facts judge గారు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నాంపల్లి కోర్టులో ఇక్కడ అల్లు అర్జున్ గారి తరపున ఎవరైతే వకీలు ఉన్నారో ఆయన ఏం ఆర్గ్యుమెంట్స్ పెట్టారు, ఇక్కడ ఇటువైపున గవర్నమెంట్ ప్లీడర్ గారు స్టేట్ తరపున ఏం ఆర్గ్యుమెంట్స్ పెట్టారు, దాన్ని బట్టి ఆధారితమై ఉంటుంది. నాకు తెలిసి నాంపల్లి కోర్టులో I was following them mostly నిందా అపనిందాలు, ఒకరినొకరు ఇది స్టేట్ ఫెయిల్యూర్ అని, పోలీసు వాళ్ళ ఫెయిల్యూర్ అని, వాళ్ళేమో ఇది theatre management and cinema unit వాళ్ళ ఫెయిల్యూర్ అని, అల్లు అర్జున్ వాళ్ళ టీమ్ ఫెయిల్యూర్, ఇట్లా ఒకరికొకరు నిందల పరంగానే అయినాయి ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ.
Exactly.
సో అందులో ఫ్యాక్ట్స్ గురించి బయటకు వచ్చింది తక్కువ. సో అక్కడ కొద్దిగా ఎక్కడో కొద్దిగా ఆ, అల్లు అర్జున్ గారి తరపున న్యాయవాదులు కొద్దిగా they failed to present correct arguments. I can tell that.
Okay.
So maybe because of that judge గారు ఆ నిర్ణయం తీసుకున్నారు, ఆయన రిమాండ్లో పంపించడం జరిగింది. బట్ వేరాజ్ ఈ లోపల వీళ్ళు ఏం చేశారంటే హైకోర్టులో క్వాష్ పిటిషన్తో పాటు ఇంటరిమ్ బెయిల్ కూడా వేసుకున్నారు. జనరల్ మనం ఏంటంటే మనం లోవర్ కోర్టులో ఏంటంటే రెగ్యులర్ బెయిల్ వేసుకుంటాం. బట్ అది దాంతో పాటే కొద్దిగా ఆ, అదొకవేళ అటు ఇటుగా ఇనీషియల్గా మనకి ఏంటంటే ఇట్లాంటి పెద్ద పెద్ద సెక్షన్స్ పెట్టినప్పుడు these are cognizable offences. ఇప్పుడు ఏవైతే Sections పెట్టారో one nought five section one nought five of B N S and section one one eight of sub clause one of B N S, ఈ రెండు కాగ్నిజబుల్ ఒఫెన్సెస్, పెద్ద సెక్షన్స్ ఇవి.
Okay. Okay.
సో జనరల్లీ వీటిలో ఏంటంటే మనకి బెయిల్ దొరకడం కష్టం అనమాట, ఇవన్నీ నాన్ బెయిలబుల్ ఇవి. సో అలాంటప్పుడు ఏమైతుంది, బెయిల్ దొరకడం కష్టం కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు ఇది ఇబ్బంది అయితే రెగ్యులర్ బెయిల్ రావడం కష్టం అని చెప్పి ఇమీడియట్గా వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే వాళ్ళ లాయర్స్, అల్లు అర్జున్ గారి తరపున లాయర్స్ క్వాష్ పిటిషన్ అంటే ఈ ఎఫ్ఐఆర్ ఏదైతే ఇతని మీద రాంగ్గా పడ్డది దీన్ని క్వాష్ చేయండి అని చెప్పి మన హైకోర్టుకి వెళ్ళే హక్కు ఉంటుంది ఎవరి ఎవరి మీద ఆ క్వాష్తో పాటు ఇంటరిమ్ అప్లికేషన్ కూడా జాయిన్ చేసి వేసారు వాళ్ళు, ఇంటరిమ్ బెయిల్ కూడా.
సో ఇమీడియట్ గా వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. ఓకే.
సో అక్కడ ఆర్గ్యుమెంట్స్ నిరంజన్ రెడ్డి గారు ఎవరైతే అల్లు అర్జున్ గారి తరపున ఇప్పుడు సీనియర్ అడ్వకేట్ ఉన్నారో, supreme court lawyer cum high court counsel అయినా, సీనియర్ హైకోర్టు కౌన్సిల్ అయినా, is a well known person. So ఆయన he has given he has presented very good arguments.
Okay.
So based on that ఇవాళ రోజు జడ్జ్ మేడం గారు ఆ డెసిషన్ తీసుకున్నారు, ఆయనకి ఇంటరిమ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. సో ఎవ్రీథింగ్ అంతేగాని మైండ్ సెట్ బట్టి కాదు, based on the facts and the lawyers.
హుహు.
Lawyers important అక్కడ, the how you're going to present your clients arguments and your case, అక్కడే కదా మెయిన్.
okay. సో, ఇక్కడ బెయిల్ వచ్చిందంటే మెయిన్‌గా మనం లాయర్ గారి సమయస్ఫూర్తి అనుకోవాలా?
అక్కడే డెఫినెట్ డెఫినెట్ ఆయన talent definitely counts.
Okay.
Exactly, yeah.
So, ఆహ్, లాయర్ గారు చెప్తున్నప్పుడు విన్నాం. సో, అక్కడ మెయిన్‌గా పోలీసుల మిస్టేక్ చాలా ఉంది. ప్రభుత్వ వైఫల్యమే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడికొస్తున్నారని ఇంటిమేషన్ ఉంది. సో, సంధ్య థియేటర్ వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ ఆహ్, పోలీసులు సరిగ్గా వ్యవహరించలేదు. పోలీసులు కూడా అల్లు అర్జున్‌ని చూడ్డానికి ఎగబడ్డారు. అల్లు అర్జున్‌తో పాటు సినిమా చూడ్డానికి ఎగబడ్డారు అని చెప్పి చెప్తున్నారు. సో, వాళ్ళు అలా చేయడం వల్లనే కదా ఆవిడ చనిపోయింది. దీంట్లో అల్లు అర్జున్ చేసిన తప్పేముంది అని అంటున్నారు. సో, దీన్ని ఎలా చూడాలి మనం? అసలు ఎవరి తప్పుంది ఇందులో?
ఇప్పుడు తప్పొప్పులు ఎవరు ఉన్నాయని చెప్పేదానికంటే ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతానమ్మా, ఇక్కడ తప్పు ఇరువురిది ఉంది అని మాత్రం నేను చెప్పగలుగుతా.
హ్మ్. Okay.
Because at the end of the day తప్పు ఎవరనేది కోర్టు నిర్ణయిస్తుంది when the trial starts. And అక్కడ based on the facts and the situations and the circumstances of the case లాస్ట్కి దానికి ఒక అది కొలిక్కి వస్తుంది ఆ కేసు, అప్పుడు తెలుస్తుంది ఎవరి తప్పు నిజంగా ఎవరిది కాదన్నది.
ఓకే.
But as of now when we're looking at the case in a bird's eye view, దూరం నుంచి మనం చూస్తే మనకు తెలిసింది ఏంటంటే మామూలుగా చూస్తే ఇక్కడ పోలీస్ యంత్రాంగం ఫెయిల్యూర్ ఖచ్చితంగా ఉంది. వాళ్ళు అక్కడ క్రౌడ్ని జనరల్లీ మాబ్ ఫ్రెంజీ అంటారు. జనరల్లీ మామూలుగా ఒక స్టార్స్ వచ్చినప్పుడు కానీ పెద్ద పెద్ద లీడర్స్ కానీ ఒక పర్సనాలిటీ ఫేమస్ పర్సనాలిటీస్ వచ్చినప్పుడు మాబ్ అనేది ఫ్రెంజీ అవ్వడం కామన్ అది. సో మామూలుగా చూస్తేనే మనం ఇప్పుడు పుష్కరాలకి అక్కడిక్కడ చూసినప్పుడు స్టాంపేడ్స్ అవన్నీ జనరల్ జనరల్ చాలా అవుతూ ఉంటాయి. అలానే ఇట్లాంటి ముఖ్యంగా ఇలాంటి ఈవెంట్స్లో మాబ్ ఫ్రెంజీ అవ్వడం చాలా కామన్ అది. సో అలాంటప్పుడు it is a state's duty to maintain perfect safety measures and good safety measures. So దాని తగ్గట్టుగా పోలీస్ పర్సనల్, ఆ పర్సనల్ అంటే స్టాఫ్ ఎక్కువ మంది పెట్టి దాని తగ్గట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత స్టేట్ మీద ఉంది. అట్ the same time ఇక్కడ థియేటర్ మేనేజ్మెంట్ కూడా అసలు కరెక్ట్ పర్మిషన్స్ తీసుకున్నారా లేదా, నాకు తెలిసినంత వరకు అయితే జనరల్లీ చాలా మంది తప్పులేం చేస్తుంటారండి ఇలాంటి విషయాల్లో.
హ్మ్. యాహ్!
వాళ్ళు పర్మిషన్ అడుగుతారు పోలీస్ వారిని కానీ వాళ్ళని కానీ, ఇలా పలానా ఈవెంట్ చేస్తున్నామంటే మాకు ఇలా పర్మిషన్ కావాలి బందోబస్తుకి అని చెప్పి అడుగుతారు. అవతల పోలీస్ వారు రిటర్న్లో ఇవ్వాలి పర్మిషన్, బట్ వీళ్ళు రిటర్న్ చూసుకోరు. ఓన్లీ వీళ్ళకి ఎప్పటి నుంచో అలవాటు అయిపోతుంది, జస్ట్ ఓన్లీ పర్మిషన్ ఒక అప్లికేషన్ పెడతారు, వాళ్ళు అక్నాలజ్మెంట్ ఇస్తారు అంత.
ఓకే.
పోలీసు వాళ్ళు అక్నాలజ్మెంట్ మీరు ఇచ్చిన నేను ఇచ్చిన అప్లికేషన్ ఇస్తే వాళ్ళు అక్నాలజ్మెంట్ కొడతారు, ఒక స్టాంప్ ఇస్తారు.
హుహు.
That doesn't mean they have given the permission. Return permission ఇవ్వాలి వాళ్ళు పోలీసు వాళ్ళు.
okay.
ఇది చాలా మందికి అది ప్రాసెస్ ఫాలో కారు. జస్ట్ అది జస్ట్ మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం అయిపోయింది, వాళ్ళకి స్టాంప్ కొట్టారు అయిపోయింది అని చెప్పి వీళ్ళు వెళ్ళిపోతారు ముందుకి. That is wrong. So ఇలాంటివి కొన్ని మిస్టేక్స్ అయినాయి ఇక్కడ ఈ సినిమా ఈ కేసు పరంగా చూస్తే ఇలాంటి మిస్టేక్స్ అయినాయి నాకు తెలిసి.
ఓకే.
సో ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది, అది ఏంటన్నది ఫ్యూచర్లో when the trial starts కోర్టులో తెలుస్తాయి అవన్నీ.
ఓకే. సో, ఇప్పుడు ఒకవేళ పోలీసులు తప్పు అని తేలితే గనక పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
డెఫినెట్లీ అమ్మా, when the states it's states failure కాబట్టి you can party the state government as well and the police department as well. ఎవరైనా ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాకటి డైలాగు చట్టం ఎవరికి చుట్టం కాదు. సో నో మ్యాటర్ ఎవరైనా కానీ అవతల personality they can be partied if it's a case that has merits and definitely ఆ పార్టీ తప్పు చేసేది మీరు నమ్మితే definitely you can party anyone. So పోలీసులైనా మనం పార్టీ చేయొచ్చు, స్టేట్ గవర్నమెంట్ అని పార్టీ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇక్కడ మనం state government and police department ఇద్దరిని పార్టీ చేయాల్సి వస్తుంది because and also home department because వాళ్ళ కిందనే ఉంటారు కాబట్టి.
okay.
So these are the parties where where you have to party them in such cases. And అలాంటి కేసెస్ కూడా చాలా ఇదివరకు మనం చూసుకుంటే అలాంటి చాలా కేసెస్ ఉన్నాయి ఇదివరకు కూడా.
అవును సార్, ఇలా స్టాంపేడ్లో చనిపోవడం అనేది ఇదేం ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు చాలా జరిగాయి.
యా యా
మనం పుష్కరాల టైంలో చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో ఏపీలో ముప్పై మంది చనిపోవడం జరిగింది అప్పుడు పుష్కరాల టైంలో.
యా
సో అప్పుడు కూడా మనం ఇలాంటి యాక్షన్ తీసుకుని ఉండాల్సింది అప్పుడు, కానీ ఇప్పుడు ఓన్లీ అల్లు అర్జున్ గారి విషయంలోనే జరిగింది.
అది ఒక రాంగ్ నోషన్ అమ్మా. అంటే జనరల్లీ ఇప్పుడు ఒక సీఎంఓ లేకపోతే ఎవరైనా ఒక ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి వచ్చి అలాంటి ప్రోగ్రామ్స్ అయినప్పుడు అక్కడ స్టాంపేడ్ జరిగితే ఆయనని డైరెక్ట్గా మనం పార్టీ చేయడానికి ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్పిన పుష్కరాల గురించే మనం ఆలోచిస్తే ఆ పుష్కరాలు అప్పుడు ఏమైందంటే ఆ పుష్కరాలు ఏదైనా కానీ స్టేట్ యంత్రాంగం సేమ్ ఇట్లానే ఫెయిల్ అయింది.
అవును.
పోలీసు వారు సరిగ్గా సేఫ్టీ మెజర్స్ పెడతంలో ఫెయిల్ అయ్యారు.
Yeah.
జనాలు లక్షల మంది వచ్చారు. ఒకేసారి ఆ పుష్కర స్నానాలు ఎర్లీ మార్నింగ్ చేయాలని హడావుల్లో ఒకేసారి అందరు మీద పడిపోయేసరికి మీద పడిపోయేసరికి ఆ గో ఆ పుష్కరాల్లో చాలా మంది స్టాంపేడ్ చనిపోయారు. దానికి మనం కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒక్కరినే మనము అలా నిందించడానికి ఉండదు.
No, it's not about Chandrababu Naidu గారు, it's a government.
State government yeah government you can party, that's what as I told you earlier. Government failure కాబట్టి గవర్నమెంట్ మీరు పార్టీ చేయొచ్చు. దానికి తగ్గట్టుగా సమన్స్ మీరు చీఫ్ సెక్రటరీ ఆఫ్ the గవర్నమెంట్కి వెళ్తుంది, అది అది స్టేట్ ఆయనకు పంపించచ్చు మనం. సో ఇవన్నీ చేయొచ్చు మనం. The same thing again మనం గవర్నమెంట్ని పార్టీ చేయొచ్చు, బట్ ఒక ఇండివిజువల్ని డైరెక్ట్గా మీరు మీరే మీ వల్ల ఇది అయిందని చెప్పి మనం పార్టీ చేయడానికి ఉండదు. బట్ ఇక్కడ ఈ కేసుకి వచ్చేసరికి పోలీస్ వారు ఇక్కడే అంటుంది ఏంటంటే అది స్టేట్ని పార్టీ చేయడం అది అలాంటి ఇష్యూస్లో వేరే, కానీ ఇక్కడ ఈవెంట్ ఇక్కడ మెయిన్ హీరో గారి గురించే కదా, ఈ హీరో వల్లే ఇంతమంది జనాలు వచ్చారు. ప్లస్ ఆయన పర్మిషన్ తీసుకోలేదు. వీళ్ళు క్లెయిమ్ చేసేది ఏంటంటే ఆయన ఒకళ్ళు కాముగా థియేటర్ లోపలికి వెళ్ళిపోయి ఉంటే ఇంత గొడవ ఉండదు కదా. ఆయన ప్రీమియర్ షోకి వచ్చి ఆయన ఆ తారాగణం మిగతా సినిమా తారాగణము ఎవరైతే ఉన్నారో కాముగా థియేటర్ లోపలికి వెళ్ళిపోయి ఉంటే అయిపోయేది, సినిమా చూసి వచ్చి ఉంటే ఇంత అయ్యేది కాదు. ఈయన వచ్చి వితౌట్ పర్మిషన్ కొద్దిగా చిన్న సైజు అభివాదం చేసుకుంటూ రూఫ్ కార్ రూఫ్ టాప్ ఎక్కారని చెప్పి వీళ్ళ ఎలిగేషన్స్ పోలీస్ వారిది.
అవునవును.
అదే దానికంటే పర్మిషన్స్ లేవు కదా, మరి అలా చేయడం వల్ల ఇదంతా మాబ్ ఫ్రెండ్స్ అయ్యి కొద్దిగా ఒకళ్ళొకళ్ళు తోసేసుకొని ఇలా స్టాంపేడ్ అయిందని చెప్పి పోలీస్ వారి అలిగేషన్స్ ఇవ్వని వితౌట్ పర్మిషన్ ఆయన చేశాడు కదా. సో అక్కడ అలాంటప్పుడు ఈయన పార్టీ చేయాలి కదా, వితౌట్ పర్మిషన్ ఈయన చేసినందుకు, అంత ఇర్రెస్పాన్సిబుల్గా అలా చేసినందుకు ఈయన is also accused కదా అనేది వీళ్ళ వాదన. So this is a different scenario. And ఆ పుష్కరాలు ఆ జనరలీ ఈ పొలిటికల్ ర్యాలీస్లో స్టాంపేడ్స్ అవన్నీ వేరే సినేరియోస్. బట్ ఒక్కటే మాత్రం నిజమమ్మా, either it is a political rally stampede or పుష్కరాలు stampede or a cinema event stampede, at the end of the day మీరు పెట్టాల్సిన సెక్షన్స్ ఏంటి?
ఓకే.
ఇలాంటి వాటిలో ఎవరైనా చనిపోతే కానీ ఏమైనా ఇదైతే డెత్ బై నెగ్లిజెన్స్ అంటే section one nought six of sub clause one of B N S ఇప్పుడు ఉంది అది. సో ఆ సెక్షన్ పెట్టాలి ఇందులో, డెత్ బై నెగ్లిజెన్స్ అన్నది one nought six of sub clause one of B N S. కానీ ఇక్కడ మీరు అల్లు అర్జున్ గారి ఈ కేసులో చూస్తే They have kept one naught five along with section one one eight of sub clause one.
Okay.
అది అసలు అది ఎట్లా అట్రాక్ట్ అవుతుంది అన్నది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆ రోజు కూడా నేను ఆయన అరెస్ట్ చేసిన రోజు వేరే ఛానల్ ఇట్లా అదే అడగడం జరిగింది. మరి పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మరి ఆ సెక్షన్స్ ఎందుకు వేసారు వాళ్ళు?
కావాలనే సార్.